బోయింగ్ 787 డ్రీమ్లైనర్ అనగానే మనందరికీ టక్కును గుర్తొచ్చేది ఈ సంవత్సరం జూన్ 12న జరిగిన అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటన. ఎస్, ఈ ఘటనపై ఇంకా విచారణ జరుగుతూనే ఉంది, దర్యాప్తు జరుగుతోంది. 260 మంది ప్రాణాలు పోవడానికి కారణమైన ఈ ప్రమాదం అసలు ఎలా జరిగింది అనే దానికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ లేదు. ఈ నేపథ్యంలోనే మళ్లీ ఇదే బోయింగ్ 787 డ్రీమ్ లైనర్లో AI 117 త్రుటిలో ప్రమాదం నుంచి బయటపడింది. దీంతో మళ్లీ ఇంకొక్కసారి ఈ బోయింగ్ డ్రీమ్ లైనర్స్ పై సర్వత్రా చర్చ జరుగుతోంది. ఏం జరిగిందంటే, పంజాబ్లోని అమృత్సర్ నుంచి ఇంగ్లండ్లో ఉన్న బర్మింగ్హామ్లో ఈ ఎయిర్ ఇండియా 117 విమానం ల్యాండ్ అవుతూ ఉంది. క్రమక్రమంగా తన ఎత్తును తగ్గించుకుంటూ కిందకి దిగుతున్న క్రమంలో, ఇంకా ల్యాండ్ అవ్వలేదు, ల్యాండ్ అవుతూ ఉన్న క్రమంలో సరిగ్గా ఈ విమాన అడుగు భాగాన ఉండే ర్యాట్ ఓపెన్ అయిపోయింది. ర్యాట్ అంటే ర్యామ్ ఎయిర్ టర్బైన్. ఇది ఎందుకు ఓపెన్ అవుతుంది అంటే, విమానంలో ఉన్న రెండు ఇంజన్లు ఒక్కసారిగా ఫెయిల్ అయినప్పుడు లేదా విద్యుత్ సక్రమంగా సరఫరా కానప్పుడు ఈ ర్యాట్ అనేది తెరుచుకుని గాలి ద్వారా తాత్కాలికంగా విద్యుత్ని సరఫరా చేస్తుందన్నమాట. విద్యుత్ని తయారు చేసుకుంటుంది. అలాంటి ఒక సిచ్యువేషన్లో ఈ ర్యాట్ ఓపెన్ అవుతుంది. అలాంటిది మొత్తం విమానంలో ఎలాంటి సాంకేతిక లోపం లేకుండా ల్యాండ్ అవుతున్న క్రమంలో రెండు ఇంజన్స్ సక్రమంగానే పనిచేస్తున్నాయి, విద్యుత్ సరఫరా కూడా కరెక్ట్గానే ఉంది. ల్యాండ్ అవుతున్న క్రమంలో ఈ ర్యాట్ ఓపెన్ అయిపోయింది. దాంతో ఒక్కసారిగా పైలట్ అప్రమత్తంగా ఉన్నాడు కాబట్టి పెద్ద ప్రమాదం జరగకుండా ఆగిందని చెప్తున్నారు. పైలట్ ఎంతో అప్రమత్తంగా చాకచక్యంగా వ్యవహరించాడు కాబట్టి పెద్ద ప్రమాదం నుంచి ప్రయాణికులందరూ అయితే తప్పించుకోగలిగారు. కానీ ఇదే బోయింగ్ డ్రీమ్లైనర్ 787లో ఇలాంటి సాంకేతిక సమస్య తలెత్తడం అనేది మళ్లీ ఈ విమానాల భద్రతపై ప్రశ్నలు తలెత్తేలా చేస్తోంది.